భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇల్లు ముట్టడించేందుకు ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు ప్రయత్నించారు. భారీగా మోహరించిన పోలీసులు విద్యార్థి నాయకులను అరెస్టు చేశారు. అరెస్టు చేసే క్రమంలో విద్యార్థి నాయకులకు పోలీసులకు తోపులాట చోటు చేసుకుంది. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు పొన్నం ప్రభాకర్ ఇల్లు ముట్టడి చేస్తుంటే పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయమంటే ఈరోజు విద్యార్థులు చిన్న చూపు చూస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అణచివేస్తున్నారు. ఈరోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. విడుదల చేయాలి పెండింగ్ రీయింబర్స్మెంట్.